ఉమ్మడి మెదక్ జిల్లాలోని తూప్రాన్ మండల్ మరియు మనోహరాబాద్ మండల్ బీజేపీ నాయకులు మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ కి మరియు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ కి సన్మానం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో Medak parliament convener Rammohan Goud, Toopran municipal అధ్యక్షులు జానకిరామ్, సర్పంచులపురం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాజా మాజీ సర్పంచ్ నత్తి మల్లేష్, తూప్రాన్ మున్సిపల్ మాజీ అధ్యక్షులు మహేష్ గౌడ్, బీజేపీ నాయకులు మహేందర్ గౌడ్, గిరి రాజు, తటవిటల్, సాయిబాబా గౌడ్, రమేష్ గౌడ్, నరసింహారెడ్డి, సిద్దిరాములు, వెంకట్, కార్తిక్, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు సంతోష్, శరత్, మధు, బద్రి, గట్టు అమర్ పాల్గొన్నారు.
తూప్రాన్ మండల్ మనోహర్ మరి మమ్మలను ముఖ్య అతిథిగా ఆహ్వానించి మేము జిల్లా అధ్యక్షులు అయినందుకు గాను ఇద్దరిని ఒకసారి ఒకే వేదిక మీద కలపాలనే ఉద్దేశంతో మీరు మంచి మనసుతోని మనం పిలిచినందుకు మరి ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులు జానకిరామ్ గౌడ్ గారికి, అలాగే మన సిద్దిపేట జిల్లా అధ్యక్షులు శంకరన్న గారికి, మన పార్లమెంట్ కన్వీనర్ రామ్మోహన్ గౌడ్ గారికి, అదేవిధంగా అసెంబ్లీ కన్వీనర్ సాయిబాబా గారికి, మరియు మాజీ మండల అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, దుర్గారాజ్ యాదవ్ అన్న గారికి, మరియు నత్తి మల్లేష్ గారికి, సాయిబాబా గారికి, విఠలన్న గారికి, నరసింహారెడ్డి, గిరి, మురళి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన నాయకులకు అందరికీ కూడా, నాకైతే ఇలా కార్యకర్తలు అయితే ఎవరు అనిపిస్తలేరు, వీళ్ళంతా నాయకులే. భవిష్యత్తులో ఇంకా మనమంతా కూడా గొప్ప నాయకులం కావాలి. ఈరోజు బీజేపీ పార్టీ అంటేనే కార్యకర్తలను గుర్తించే పార్టీ. ఏ పార్టీలో కూడా ఈ కల్చర్ లేదు, మన పార్టీలో ఉంది. ఎంత పెద్ద స్థాయి నాయకుడైనా కానీ గ్రామ స్థాయి నాయకుడిని కూడా గుర్తిస్తాడంటే కేవలము ఒకే ఒక్క పార్టీ, బీజేపీ పార్టీ. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఇలా మనము ఎంత పైకి వెళ్ళినా మరి గ్రామంలో ఉన్నా కానీ గ్రామ